హాయ్ అండి, ఇవాల్టి ఈరోజు మన వీడియో టమోటా రసం అండి. ఈ టమోటా రసము ప్రతిరోజు అన్నంలో తినడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదండి. అందుకనే పాతకాలంలో ప్రతిరోజు ఇళ్ళల్లో తయారు చేసుకుంటారండి. ప్రతి ఫంక్షన్లో రసం తయారు చేస్తారండి. దీన్ని చారు అని కూడా అంటారండి. మరి ఎందుకు ఆలస్యం, రసం తయారు చేద్దాం రండి. ముందుగా ఒక మూడు టమోటాలు తీసుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసేసేయండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అది కూడా అందులో వేసేసి ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసేసేయండి. దాన్ని బాగా బాయిల్ చేయండి. ఒక రెండు గ్లాసులు నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు బాయిల్ చేసేయండి. తర్వాత బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి వాటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత బాగా వాటిని రసం తీయండి. బాగా అలా విధంగా పిసికి రసం తీసేసేయండి. ఆ రసం తీసిన రసాన్ని ఒక గిన్నెలో ఫిల్టర్ చేయండి. పిప్పిని తీసి సపరేట్గా పెట్టేసేసేయండి. ఇప్పుడు రసం తీసుకున్న తర్వాత ఒక మూడు రెబ్బలు కరివేపాకు తీసుకొని ఆ రసంలో వేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు పొడి వేయండి. తర్వాత తగినంత సాల్ట్ వేసేసేయండి. తర్వాత టూ స్పూన్స్ రసం పౌడర్ కూడా వేసి, తర్వాత ఒక హాఫ్ స్పూను ఇంగువ పొడి కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేయండి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టి బాగా ఉడకనివ్వండి. ఒక తెల్లు తెల్లనివ్వండి. తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ మీద బాండీ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి.
తర్వాత.
ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచిన తర్వాత పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్ కూడా వేసి వేగిన తర్వాత ఉడికించిన రసంలో వేసేసేయండి తిరగమాతని. తర్వాత కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా రసంలో వేసేసి ఒక్క తెల్ల తెల్లలు ఇచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, టమోటా రసం రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.